అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మీరు కోరుకునే ప్రతి ధర్మబద్ధమైన కోరిక ఆ బొజ్జగణపయ్య నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండోయ్. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు అంటారు కదండి, కానీ ఆ చంద్రయ్య మనకు కనిపించేటట్టు వస్తాడు చవితి రోజున. ఒకవేళ మనం చవితి చంద్రుణ్ణి చూస్తే ఆ దోషం పోవడానికి ఏ శ్లోకం చదువుకోవాలో చెప్తాను. వినాయక చవితి కదా, అక్షంతలు తల మీద వేసుకుని చంద్రుని చూసినా ఆ దోషం తొలగిపోతుందండోయ్. ఇంతకీ ఆ శ్లోకం ఏంటంటే, సింహ ప్రసేనమవధీహి సింహో జాంబవతాహతః సుకుమారక మారోధిహి తవ హ్యేషాస్యమంతకః. ముఖ్యంగా వినాయక చవితి రోజున వినాయకునికి దోసపండు నైవేద్యంగా పెడితే వినాయకుడికి చాలా ఇష్టమంటండోయ్. ఎందుకంటే పార్వతీదేవి దోసపండు వినాయకుడికి పెట్టిందంటండి. మనిషి రూపంలో పూజలు అందుకుంటున్న గణపయ్య ఎక్కడ ఉన్నాడో మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా ఆ గణపయ్యని చూసారా? చూడకపోతే ఆ గణనాథుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుందామా? ఏ ఆలయంలోనైనా ఏనుగు ముఖంతోనే గణనాథుడు కనిపిస్తాడండి. కానీ తమిళనాడులోని తిలతర్పణపురిలో ఆది వినాయకర్ ఆలయంలో గణేశుడు మానవ రూపంలో కనిపిస్తాడంటండోయ్. ఇది ఏనుగు తల అమర్చకముందు ఉన్న రూపమని భక్తులు నమ్ముతారండి. ఈ వినాయకుడిని దర్శించుకోవడం వల్ల మనకి ఏ పనిలోనైనా విజయం సమకూరి ఆటంకాలు తొలగిపోతాయంటండోయ్. ఇంతకీ మీరందరూ వినాయక చవితి ఎలా చేసుకున్నారు? వినాయకుడిని మీ ఊరిలో నిలబెట్టారా? ఆ బొజ్జ గణపయ్య ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టారో లేక ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ఆడంబరంగా చేశారో అనేది చూడడండోయ్. మీరు ఆ గణపయ్యకు భక్తితో ఒక్క పువ్వు పెట్టినా చాలు, తృప్తి చెందుతాడండి ఆ పార్వతీ తనయుడు. నేను అయితే ఆ గౌరీపుత్రునికి చాలా ఆనందంగా నా కుటుంబంతో కలిసి పూజ జరుపుకున్నానండి. ఆ శివతనయుడి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటున్నానండి. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుందండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఆ గణపయ్య ఆశీస్సులు లభిస్తాయండోయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Please subscribe.